Hi guys, welcome back to my channel. I'm back with one more video. మేమైతే మేడారం జాతరకి వచ్చామని ప్రీవియస్ వీడియోలోనైతే చూసారు కదా. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఒక ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే మేమైతే మేకని తీసుకొని వచ్చామని చెప్పా కదా. ఇక్కడే ఉన్న వాళ్ళతోటి కట్ చేపిస్తామని కూడా చెప్పాను కదా. సో ఇంకా అది వండుకొని ఇంకా ఇక్కడే తిని కొంచెం ఎంజాయ్ చేసి వెళ్ళాలంటే మనకైతే ఒక మంచి ప్లేస్ అయితే కావాలి. ఆ ప్లేస్ కోసం ఇంకా వెతుక్కుంటూ అయితే వెళ్తున్నాం. మేకని కట్ చేసే వీడియోనైతే నేను తీయలేదు, ఎందుకంటే మేము టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి చాలా టైం అయితే పట్టింది. మేము దర్శనం చేసుకునే లోపు వాళ్ళైతే కట్ చేసి ఇచ్చారన్నమాట. అంటే ఎవరన్నా ఒకరు దగ్గరుండి కట్ చేపియాలి. ఎంట్రన్స్లో మాత్రం ఇవైతే చాలా బాగా పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చినవి. మళ్ళీ నెక్స్ట్ జాతర కల్లా మంచిగా ఉంటుంది ఇదంతా చూడడానికైతే. టెంపుల్ని అయితే చాలా బాగా డెవలప్ అయితే చేస్తున్నారు. కొన్ని డేస్ ముందు నుంచే స్టార్ట్ చేస్తుంటే అయిపోతుండే. జాతర టైంకి అంత డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా మనం వెతుక్కుంటూ వెతుక్కుంటూనైతే ప్లేస్ దగ్గరకు అయితే వచ్చేసాం. ఇంకా ఈ ప్లేస్కి ఎలా వచ్చాము, ఎక్కడి నుంచి వచ్చాము అదంతా నేనైతే వీడియో తీయలేదు. ఇంకా కుకింగ్ వీడియో కూడా ఏం తీయలేదు. మాకు అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 2:30 అలా అయింది మేము ఇక్కడికి వచ్చేసరికి. ఇక నాకు ఇంట్రెస్ట్ కూడా పోయిందన్నమాట. సో అందుకే నేనైతే ప్రాపర్గానైతే వీడియో తీయలేదు ఇక్కడ దాని గురించి. మా ఊళ్ళో అయితే లాస్ట్లోనైతే ఫుల్ డ్యాన్స్ వేశారు. దానికోసం అయితే నేనైతే ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నా. కొన్ని క్లిప్స్ ఉండే అవి అయితే యాడ్ చేస్తున్నా. ఇంకా మొత్తం వ్లాగ్ తీస్తే చాలా ఫన్నీగా ఉండే, బట్ నేనైతే తీయలేదు. ఇంకా ఇక్కడ అంతా అయిపోయింది. ఇంకా మొత్తం అంతా ప్యాకింగ్ అంతా చేసుకున్నాము ఇంకా వెళ్ళడానికి. ఇంకా మా తాతనైతే డ్యాన్స్ స్టార్ట్ చేశాడు.
నేను వస్తుంటే నాకైతే ఎదురొస్తున్నాడు డ్యాన్స్ చేసుకుంటూ. నేను ఎంత ఆపినా కానీ అస్సలు ఆగుతలేడు, వేస్తూనే ఉన్నాడు.
ఏడ కింద పడతాడేమో అని మా అందరికేమో భయం అవుతుంది. కాకపోతే బాగానే డ్యాన్స్ చేస్తున్నాడు. తాత డ్యాన్స్ చేస్తుంటే ఇంకా మా అక్క పిల్లలు కూడా ఆగుతలేరు, వాళ్ళు కూడా వచ్చి డ్యాన్స్ అయితే చేస్తున్నారు.
ఇంకా
ఇక్కడ మొత్తం ఫుల్ వ్లాగ్ తీస్తే బాగుండు. ఇక్కడ కుకింగ్ చేసుకున్నది, ఇంకా ఫన్నీ ఫన్నీ జోక్స్ వేసుకున్నవి అవన్నీ ఒక వీడియో తీస్తే బాగుండు. బట్ నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో అందుకనే నేనైతే తీయలేదు. ఉన్న కొంచెం సేపు అయినా సరే మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. మనం పోయిందే ఎంజాయ్ చేయడానికి అంతే. ఇంకా వీడియో మేమైతే ఇలా అయితే ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఛానల్ని ఫాలో అవుతుండండి. అంతే, ఇంకా బాయ్ బాయ్.